నిర్మించారు. The passion for him. Later from Telugu Desam Party has been elected as member of parliament, and also we remember the services he has rendered to his uh, constituency. I'm very happy uh, to be here to pay tribute to Mister Ramanaidu, and I wish that his soul lives in peace. Thank you.
Balakrishna గారు వారి అనుభవం వారితోటి చెప్పిన ఒక ప్రొడ్యూసర్స్ కమ్యూనిటీ నుంచి నేను ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక సీనియర్ ప్రొడ్యూసర్గా ఆయన ఆయన్ని చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి, ఆయన ఆరు డికేట్స్ పాటు ఉన్నా కూడా ఒక పాతిక ముప్పై సంవత్సరాల పాటు సినిమా తీద్దామని బయలుదేరి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు వచ్చినా కూడా నేను ఒక రామానాయుడిని అవ్వాలని చెప్పి ఇక్కడికి చేరారు. అటువంటి అంతమందిని ఇన్స్పైర్ చేసి నాతో సహా ఎంతోమందిని.